Medak జిల్లా రామాయంపేటలో ఆటో కార్మిక సమస్యలు పరిష్కరించాలని కోరుతూ రాష్ట్ర ఆటో యూనియన్ ఇచ్చిన పిలుపు మేరకు ఒక్కరోజు బంద్లో భాగంగా రామాయంపేట పట్టణంలో సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా సిఐటియు ఉపాధ్యక్షురాలు బాలమణి మాట్లాడుతూ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్ల న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం ధర్నా రాస్తారోకో చేపట్టామని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మహాలక్ష్మి పథకం కింద ఫ్రీ బస్సులు నడపడం వల్ల ఆటో డ్రైవర్లు పూర్తిగా నష్టపోయారని తెలిపారు. అదేవిధంగా ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి 15,000 రూపాయలు చెల్లించాలని పేర్కొన్నారు.
వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల యూనియన్ జేఏసీ. పరిష్కారం చేయాలి ఆటో డ్రైవర్ల సమస్యలను. పరిష్కారం చేయాలి ఆటో డ్రైవర్ల సమస్యను. ఫ్రీ బస్ వల్ల నష్టపోతున్న ఆటో డ్రైవర్లను ఆదుకోవాలి. ఫ్రీ బస్ వల్ల నష్టపోతున్న ఆటో డ్రైవర్లను, మహిళలకు ఫ్రీ బస్ వల్ల నష్టపోతున్న ఆటో డ్రైవర్లను.
ఆటో కార్మికుల సమస్యలు చాలా పూరకపోతున్నాయి. సంవత్సరానికి 15,000 వేస్తాన్న రేవంత్ రెడ్డి కూడా వేస్తలేడు. ఈ రోజు ఫ్రీ బస్సుతోని మరి ఆటో కార్మికుల బతుకులు ఆగమైపోతున్నాయి. అసలు ఆగమంటే ఈఎంఐ కట్టుకోని పరిస్థితిలో కూడా ఈ రోజు ఆటో కార్మికులు ఉన్నారు. అదే ఎంతసేపు పెట్టుకున్నా మరి ఒక్క ట్రిప్ కూడా జరగని పరిస్థితిలో మరి చాలా బాధతోని ఆటోలు నడుపుతారు. అట్లే వాళ్ళ కుటుంబాలు కూడా గడవక ఇబ్బందులు అవుతున్నాయి. ఆ పిల్లలకు చదివిపియడం కానీ, అట్లే ఇళ్ళ కిరాయిలు కానీ కట్టుకోవాలి, అదే ఈఎంఐ కట్టుకోవాలి. ఇవన్నీ పరిస్థితులు కట్టుకోలేక మరి ఆత్మహత్యలు కూడా జరుగుతున్నాయి. ఆటోలు అమ్ముకొని రోడ్డు మీద తిరిగే పరిస్థితులు కూడా ఏర్పడుతున్నాయి. కాబట్టి ఈ పోరాటంతో కాదు, ఇంకా పెద్ద ఎత్తున కూడా వాళ్ళకు న్యాయమైన సమస్యలు పరిష్కరించకపోతే ఇంకా పెద్ద ఎత్తున కూడా ఆందోళన చేస్తామని చెప్పి సిఐటియుగా
ఆటో డ్రైవర్ల సమస్యల పరిష్కారానికి నేడు డిసెంబర్ 7వ తేదీన ఒకరోజు బంద్ నిర్వహించాలని రాష్ట్రంలో ఉన్న ఆటో యూనియన్లన్నీ పిలుపు తీసుకోవడం జరిగింది. ఈరోజు బంద్ జరగాలి సహజంగా. అయితే ఈ బంద్ కంటే ముందు నిన్న ఈ రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గారు స్పందించి ఆటో డ్రైవర్ల యూనియన్లకు ఇచ్చినటువంటి హామీ ప్రకారము ఈ రోజు ఉదయము ఒక దఫా చర్చలు జరిగినాయి ఆటో యూనియన్ల రాష్ట్ర నాయకత్వంతో. ఇక్కడ కొన్ని సమస్యల మీద కొన్ని అంగీకారానికి వచ్చి మరికొన్ని సమస్యలు ముఖ్యమంత్రితోని మాట్లాడిన తర్వాత ప్రకటిస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆటో డ్రైవర్ల విజయంగా సిఐటియు భావిస్తున్నది. ఎక్కడైతే పోరాటాలు ఉంటాయో అక్కడే సమస్యలు పరిష్కారం అవుతాయి. ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడానికి ముఖ్యమైనటువంటి కారణము మహాలక్ష్మి పథకం పేరుతోని మహిళలకు ఫ్రీ బస్సును ప్రకటించడం జరిగింది. సంతోషమే, కొంతమంది మహిళలు లాభపడితే ఉపయోగమే అది. కానీ దీనివల్ల ఆటో డ్రైవర్ల యొక్క జీవితాలు ఆగమైపోయినాయి. ఇలా ఆటో డ్రైవర్లకు ఉపాధి లేకుండా పోతున్నది. మరి ఆటో డ్రైవర్లకు ప్రత్యామ్నాయం చూపాలని చెప్తున్నాము. అదే రకంగా ఈ రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికులకు కేంద్ర స్థాయిలో ఒక సంక్షేమ బోర్డు ఉన్నది. మరి ఆటో డ్రైవర్లకు అట్లాంటి సంక్షేమ బోర్డు లేదు. ఆ భవన నిర్మాణ కార్మికులకు ఎందుకున్నది? భవన నిర్మాణాల ద్వారా ప్రభుత్వానికి సెస్ వస్తున్నది. ఆటో డ్రైవర్ల ద్వారా, రవాణా రంగం ద్వారా ఆటోలు రిజిస్ట్రేషన్ అయితే ఆటోల యొక్క ట్యాక్సు, ప్యాసింజర్ యొక్క ట్యాక్సు అనేక రూపాల్లో ప్రభుత్వాలకు ఆదాయాలు వస్తున్నాయి. మరి ఈ ప్రభుత్వాలకు ఆదాయాలు వచ్చినప్పుడు ఆటో డ్రైవర్ల కోసం కూడా ఒక సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేసినట్టయితే దాని ద్వారా ఆటో డ్రైవర్లందరికీ కూడా సంక్షేమ పథకాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం యొక్క చర్యల వల్ల ఇలా ప్రమాదం జరిగితే లైసెన్సులు రద్దు చేస్తున్నారు. ప్రమాదాలకు అనేక కారణాలు ఉంటాయి. ఒక్క డ్రైవర్ యొక్క నిర్లక్ష్యమే ఉండదు. అనేక కారణాల వల్ల ఇవాళ చిన్న యాక్సిడెంట్ అయినా 6 నెలల పాటు లైసెన్సులు రద్దు చేస్తున్నారు. మరి ఇట్లాంటి విధానం మానుకోవాలి. ఇలా ప్రభుత్వము పోలీసులకు, ఆర్టీఏ అధికారులకు, రెవెన్యూ డిపార్ట్మెంట్కు.